నిరుద్యోగులారా సంయమనం పాటించండి, ఆత్మస్థైర్యంతో ఉండండి. మిమ్మల్ని చెడగొట్టే వాళ్ళు ఉంటారు కొంతమంది. త్వరలోనే కాంగ్రెస్ ప్రభుత్వం, త్వరలో అంటే ఎన్నో రోజులు కాదు, జులై ఎండింగ్, చిలా జులై చివరి వారమా లేకపోతే ఆగస్టు మొదటి వారం లోపే మీకు తీపి కబురు అందించబోతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. సుమారు ముప్పై రెండు వేల ఉద్యోగాలు భర్తీ చేయడానికి జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేయడానికి కసరత్తు చేస్తుంది. పూర్తి కూడా చేసే పరిస్థితులు వస్తున్నాయి. కొద్దిగా సంయమనం పట్టండి, ఎందుకంటే వర్గీకరణ అంశాన్ని జోడిస్తున్నాం, రిజర్వేషన్లు అమలు చేస్తున్నాం. ఇక్కడ వర్గీకరణ ద్వారా ఎస్సీలో వర్గీకరణ చేస్తున్నాం. అదేవిధంగా బీసీలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, రాజకీయ స్థానిక సంస్థలు రాజకీయ అవకాశాలు కల్పించే విధంగా బీసీలకు కూడా న్యాయం చేసే ప్రక్రియ కొనసాగుతుంది. కాబట్టి త్వరలోనే జాబ్ క్యాలెండర్ చిక్కులన్నీ కూడా విడుతున్నాయి. గ్రూప్ వన్ ఇవాళ హైకోర్టులో జడ్జిమెంట్ వాదనలు ఇవాళ కూడా నడుస్తున్నాయి. ఆ బూజు పాత నోటిఫికేషన్లో మూడు ఉన్నాయి. ఆ మూడు పాత నోటిఫికేషన్ల బూజు ఇవాళ రేపు దులిపేస్తాం. మిగతా నోటిఫికేషన్లను దులిపేసినాం, అరవై వేల కొలువులు ఇచ్చినాం. ఈ కొద్ది ఉద్యోగాల బూజు దులిపిన తర్వాత కొత్త నోటిఫికేషన్ ఆటంకాలే లేకుండా జాబ్ క్యాలెండర్ ద్వారా ఉద్యోగాల భర్తీ అంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగాల భర్తీ చేస్తే ఏ ఆటంకాలు, ఎన్నికల ఆటంకాలు ఎట్లుండవు. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అప్పుడు ఎన్నికలు వచ్చినా ఉద్యోగాల సివిల్ సర్వీస్ ఉద్యోగాల భర్తీ అయితే, ఎస్ఎస్సి బోర్డు ఉద్యోగాల భర్తీ అయితే, ఆర్ఆర్బి ఉద్యోగాల భర్తీ అయితే, బిఎస్ఆర్బి ఉద్యోగాల భర్తీ. అట్టనే ఒక్కసారి జాబ్ క్యాలెండర్ను పునరుద్ధరించబోతున్నాం. పునరుద్ధరిస్తే ఎన్నికలకి వాటికి సంబంధం ఉండదు. ముప్పై రెండు వేల ఉద్యోగాలే కాదు, ఇంకో అదనంగా ఏడు వేల నాలుగు వందల నాలుగు ఉద్యోగాలు జీపీఓలపై ఆశపడుతున్నారు. సుమారు పది లక్షల మంది విద్యార్థులు ఆ ఉద్యోగాలు కూడా నిరుద్యోగులు మాకు ఇవ్వండి అంటున్నారు. అందరికంటే ముందుగానే నేనే రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి వారికి వినతిపత్రం ఇవ్వటమే కాకుండా ముఖ్యమంత్రి గారు కూడా వాట్సాప్కు మెసేజ్ పెట్టి మరి సీఎంఓ కార్యాలయానికి కూడా ట్వీట్ చేసి ఎక్స్ వేదిక ద్వారా ట్వీట్ చేస్తే ప్రభుత్వం ఆలకిస్తుంది. ప్రభుత్వం నిరుద్యోగులతో నిర్ణయం తీసుకునే లోపు కొంతమంది ఉద్యోగస్తులే కొంతమంది కోర్టుకు వెళ్ళారు. పన్నెండు వేల ఆరు వందల ఉద్యోగాలు ఉంటే వాళ్ళు ఇంటర్నల్గా అంతర్గతంగా ప్రభుత్వంలో ఉన్న విఆర్ఏ విఆర్ఓలతో నింపాలనుకున్నారు. వాళ్ళు పరీక్ష పెడితే మూడు వేల ఐదు వందల యాభై మంది మాత్రమే రావటం జరిగింది. మిగిలిన ఏడు వేల నాలుగు వందల నాలుగు ఉద్యోగాలని తప్పకుండా నిరుద్యోగులతో భర్తీ చేయాలని మేము డిమాండ్ చేసినాం, ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈలోపే కొంతమంది మా ఈ స్థానికేతరులు వచ్చి మా జిల్లాలో చేరుతున్నారు, కొంతమంది హైకోర్టు పోయారు, మాకు సర్వీసు కలవట్లేదు, సర్వీసు నిబంధనలు వర్తించట్లేదు, మాకు కలపట్లేదు అని చెప్పి కొంతమంది కోర్టుకు పోయారు. కాబట్టి ఇది కొంత కోర్టు పరిధిలో ఉంది కాబట్టి ఆ ఉద్యోగాలను కూడా మీతో మేము భర్తీ చేసే ప్రయత్నం చేస్తాం, ఇంకో ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి.